కేటీఆర్ గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీటు జగన్మోహన్ రెడ్డి గారిని తలదించుకునేలా చేసింది. While en route Gadwal Amara Raja battery C M D Jayadev Galla గారికి అండ్ వీళ్ళందరికీ కూడా thanks చెప్పి కేసీఆర్ గవర్నమెంట్లో ఇది వచ్చిందని చెప్పారు. నిజానికి ఇది చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎందుకు చిన్నపోయిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తలదించుకోవాలంటే తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు ఈవీ బ్యాటరీస్ తయారు చేయడానికి ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్లాంట్ నెలకొల్పాలి అనుకున్నారు. దానివలన తక్కువలో తక్కువ పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేవి. సో ఇంకా పరోక్షంగా మరో పదివేల మందికైనా వచ్చేది. సో అది ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అనమాట. దాన్ని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళగొట్టారు. ప్రభుత్వం నుంచి సహకారం లేకపోగా తిరిగి వేధింపులు అనమాట. దాంతో జయదేవ్ గల్లా గారు విసిగిపోయి ఇంకా ఆంధ్రప్రదేశ్లో కాదు పని అవ్వదు అని డిసైడ్ అయ్యి తెలంగాణ వెళ్ళి హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్ వెళ్ళేదారిలో ఈ ప్లాంట్ పెట్టారనమాట. ఆ ప్లాంట్ ఫోటోలు చూడొచ్చు. చూడండి, మనకి అనంతపురంలో Kia factory, Kia manufacturing plant ఎంత బాగా కనిపిస్తుందో ఆ రోడ్డు పక్క నుంచి అట్లా సేమ్ ఇది కూడా అంతే అద్భుతమైన ప్లాంట్ అనమాట. ఇదే ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉంటే ఎంత బాగుండేది, పెట్టుబడులు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చేవి. సో దానివలన కొంత ఆదాయం వచ్చేది ప్రభుత్వానికి, అన్ని ఉపయోగాలే. కేవలం ఒక వ్యక్తి అహంకారం, కేవలం ఒక వ్యక్తి యొక్క పగ, కేవలం ఒక వ్యక్తి యొక్క వినాశనం, విధ్వంసం కారణంగా పరిశ్రమలు వెళ్ళిపోయినవి ఎన్నో. ఇక్కడ అమర్ రాజా మాత్రం మనం మనకి లైవ్ ఎగ్జాంపుల్ కనిపిస్తుంది. ఇటువంటి వెళ్ళిపోయిన ఎన్నో చూడండి. అప్పట్లో లులుమాలు కూడా అలాగే వెళ్ళిపోయారు. అలాగే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వాళ్ళు వెళ్ళిపోయారు, జాకీ పరిశ్రమ వెళ్ళిపోయింది, అండ్ కియా అనుబంధ పరిశ్రమలు వెళ్ళిపోయాయి. అలా వెళ్ళిపోయిన పరిశ్రమలు చాలా ఉన్నాయి. ఇలా ఏది వెళ్లకుండా ఉంటే ఈ పాటి ఈజీగా ఒక యాభై వేల మందికైనా కనీసం ఉద్యోగాలు వచ్చేవి. కనీసం ఒక యాభై వేల కోట్ల పెట్టుబడులతో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదో ఒకటి వచ్చినట్టు ఉండేది.